Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపటి రోజు అంటే ఇరవై రెండు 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 వేల ఇరవై నాలుగు మనకు గురువారం రోజు వచ్చే గురుపుష్య నక్షత్ర యోగం. ఇరవై రెండవ తేదీ మనకు గురుపుష్య నక్షత్ర యోగం అనేది వస్తుందండి. ఈరోజు మనము ఎలాంటి డబ్బు సమస్యలున్నా తొలగిపోవాలన్నా, మనకు ధనాదాయం పెరగాలంటే ఏం చేయాలి అని చెప్పి ఒక చిన్న ఒక చిన్న పని చేయాలండి. ఇది పెద్ద కష్టమైన విషయం కాదు. ఒక ఐదు రూపాయల కాయిన్ మనకుంటే సరిపోతుందన్నమాట. అంతేకాకుండా మనం ఈ గురువారం రోజు, ఈ గురుపుష్య యోగం రోజు ఏమేం చేయవచ్చు, ఏం చేస్తే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి, మనకు మంచి జరుగుతుంది అని కూడా ఈ వీడియోలో అనేది తెలుసుకోవచ్చు. అంతేకాకుండా మనకు మంచి జరగాలి, మనకు శుభకార్యాలు మన ఇంట్లో తోసి తోసిపోతూ ఉన్నాయి, అనుకున్నట్టు శుభకార్యాలు జరగటం లేదు, వీటన్నిటికీ ఇంట్లో ఏదైనా పనిచేసినప్పుడు తడంగలు అనేది వస్తుంది అన్న వాటికన్నిటికి కూడా ఏం చేయాలి, ఏ మంత్రం వాడాలి అని చెప్పి ఈ వీడియోలో పూర్తిగా మీకు వివరిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. రేపు సంవత్సరానికి ఒక్కరోజు వచ్చే గురుపుష్య యోగ నక్షత్ర నక్షత్ర యోగం. ఈ రోజు మొట్టమొదటిగా మనం ధనం గురించి, డబ్బు మనకు ఎక్కువగా రావాలి అన్నప్పుడు ఒక ఐదు రూపాయల కాయిన్తో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. మనకు ఈ గురుపుష్య నక్షత్ర యోగం ముఖ్యంగా మంచి సమయం ఎప్పుడు అంటే ఉదయం ఆరు గంటల యాభై నిమిష యాభై నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై మూడు నిమిషాల వరకు మనకు ఒక మంచి సమయం అనేది ఉందన్నమాట. ఈ సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది మీరు చేయండి. తప్పకుండా మీకు ఒక ఐదు రూపాయలని మీరు ప్రయోగించి మీకు ఐదు కోట్ల వరకు కూడా మీకు ధన లాభం, ధన యోగం అనేది కూడా కలుగుతుందండి. అది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాము. మీరు ఉదయం నా ఉదయం నుంచి సాయంత్రం చెప్పాను కదా, ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై మూడు నిమిషాల లోపల ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. దీనికి కావాల్సింది మనకు ఒక ఐదు రూపాయల కాయిన్ మాత్రమే. ఈ కాయిన్తో ఏం చేయాలి అంటే, మీ దగ్గరలో మీ పెరట్లో కానీ, మీ దగ్గరగా ఉండే ఏదైనా తోటలో కానీ ఒక అరటి చెట్టు అనేది ఉంటుంది తప్పకుండా. పెరట్లో చాలామంది అరటి చెట్లు వేసుకొని ఉంటారు. అలాగే తోటలు, ఒకవేళ పల్లెటూర్లు అయితే తోటల పక్కనే ఉంటే అరటి చెట్లు అనేవి కంపల్సరీగా ఉంటాయి. లేదు అంటే ఏదైనా టెంపుల్స్లో కూడా, గుడిలో కూడా అరటి చెట్లు అనేది వేసి ఉంటారనమాట. అలాంటి దగ్గరకైనా పోయి మీరు ఇంటి దగ్గర నుంచే ఒక చెంబులో నీళ్లు, పసుపు నీళ్ళు, అలాగే ఆ నీళ్ళలోనే కొంచెం బెల్లం బెల్లం పసుపు కలిపిన నీళ్ళు అనేది తీసుకెళ్ళి అరటి చెట్టు మొదట్లో పోయాలన్నమాట. మొదట్లో పోసి ఒక ఐదు రూపాయల కాయిన్ అనేది ఆ అరటి చెట్టులో కొంచెం మొదట్లో లోడి పూడ్చిపెట్టేసి రండి.
పూడ్చిపెట్టేసి వచ్చి ఉదయం పూడ్చిపెట్టేశారనుకోండి, సాయంత్రం సమయంలో మీరు కొంచెం అంటే మరీ ఆరు గంటలకి అట్లా కాకుండా ఐదు గంటల లోపల వెళ్ళి ఆ ఐదు రూపాయలని తిరిగి తెచ్చుకోండి. తిరిగి తెచ్చుకొని సాయంత్రం ఎలాగో మనం దీపం ధూపం ఆరాధన పూజ అనేది పూజ రూమ్లో చేసుకుంటాం కాబట్టి ఒక పసుపు కలర్ క్లాత్ అనేది మీరు రెడీ చేసుకోండి. మీరు తెల్ల క్లాత్కి పసుపు పూసినా పర్వాలేదు, ఆల్రెడీ మా దగ్గర పసుపు క్లాత్ ఉంది అన్నా కూడా పర్వాలేదండి. ఆ క్లాత్లో ఒక ఈ ఐదు రూపాయలను పెట్టి మట్టి ఉంటే కూడా తుడవద్దు. అరటి చెట్టు కాడ నుంచి తెచ్చిన తర్వాత మట్టి అంటుకో ఉంటే కూడా తుడవక్కర్లేదండి. అలాగే మట్టితోటే కూడా పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత మీరు చక్కగా ఆ పసుపు గుడ్డలో మూటలాగా ముడుపులాగా కట్టేసి మన మన ఇంట్లో ఉన్న వారాహి అమ్మ పాదాల దగ్గర, లేకపోతే లక్ష్మీదేవి పాదాల దగ్గర, దుర్గాదేవి పాదాల దగ్గర ఆ ఐదు రూపాయల ముడుపును అనేది పెట్టేయండి. యాజ్ యూజువల్గా దీపం అనేది కంపల్సరీగా పెట్టుకొని దీపం ధూపం నైవేద్యం అనేది పెట్టి ఆరాధన అనేది కర్పూర హారతి ఇచ్చి దండం పెట్టుకోండి. తల్లి నిన్ను నమ్ముకొని మేము చక్కగా ఈ యొక్క పరిహారం అనేది చేసుకుంటున్నాం, మాకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, మాకున్న అప్పులు తొలగిపోవాలి, మాకు ధనాదాయం పెరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకొని ఆ ఆ యొక్క ముడుపుకు కూడా మీరు ధూపం ఆ దీపం అంతా కూడా హారతి అనేది చూపించండి. అంటే కడ్డీలు హారతి, అలాగే కర్పూరం హారతి, సాంబ్రాణి వేస్తే సాంబ్రాణి హారతి కూడా చూపించి దండం అనేది పెట్టుకోండి. మరుసటి రోజు ఆ పాదాల దగ్గర ఉన్న ఐదు రూపాయల ముడుపుని మీ గల్లాపెట్టలోనో, వ్యాపారం చేస్తే గల్లాపెట్టలో వేసుకోండి. లేదు అంటే మీరు మీరు బీరువాలో నగలు డబ్బులు పెట్టుకొని స్థలంలో అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది. మనకు ఇలాంటి గురుపుష్య నక్షత్ర యోగం అనేది అప్పుడప్పుడు రాదు. సంవత్సరంలో ఒకే ఒక్క రోజు వచ్చే ఈ రోజుని అస్సలు మిస్ చేసుకోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఒకవేళ మాకు దగ్గరలో లేదండి, మా పెరట్లో లేదు, మాకు గుళ్ళో కూడా మా దగ్గర గుళ్ళో ఎక్కడ అరటి చెట్టు లేదు, మేమేం చేయాలంటే ఒకవేళ అంటే అపార్ట్మెంట్స్లో ఉంటారు, అలాగా కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కడికి మేము అరటి చెట్టు కోసం వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, ఒకవేళ మీ పూజ గదిలో కొంతమంది పెట్టుకో ఉంటారు, వెండిలోనో గో బంగారులోనో పూజ గదిలో అరటి చెట్టు అనేది పెట్టుకో ఉంటారు కదా, ఇప్పుడు చాలామంది పెట్టుకో ఉంటున్నారండి. ఒకవేళ ఉంటే ఆ అరటి చెట్టు కింద అయినా సరే మీరు అదే ఒరిజినల్ అరటి చెట్టు అనుకొని తప్పకుండా అక్కడ కూడా మీరు అరటి చెట్టు కింద అంటే మీ దగ్గర డి అంటే ఫ్యాన్సీది ఉంటుంది కదండి, వెండితో పెట్టుకో ఉంటారు, బంగారుతో పెట్టుకో ఉంటారు, కొంతమంది ఫ్యాన్సీగా సిల్వర్ కోటింగ్ ఇచ్చినవి పెట్టుకో ఉంటారు. వాటి కింద అయినా సరే పెట్టి అదే మీరు ఒరిజినల్ అరటి చెట్టు అనుకొని హారతి ఇచ్చి ఈ ఈ యొక్క ఇది అనేది చేసుకోండి. ఒకవేళ మా పక్కింట్లో ఉంది, మా పక్కింట్లో వెళ్ళొచ్చా అంటే వాళ్ళకి చెప్పి వాళ్ళ అనుమతి అనేది తీసుకొని తప్పకుండా వెళ్ళొచ్చండి. వెళ్ళి అలా చే మీరు అరటి చెట్టు మొదట్లో ఈ ఐదు రూపాయలు పెట్టి తీసుకొచ్చుకోండి. ఎవరేం చెప్పరు, ఇది ఏమి మనం ఎవరికి ఉప అపకారం చేసేది కాదు కాబట్టి ఎవరైనా సరే చెప్పి వాళ్ళ పర్మిషన్ ఇస్తే తప్పకుండా చేసుకోండి. అది ఫ్రెండ్స్, తప్పకుండా ఈ యొక్క ప్రయోగం వల్ల, ఈ యొక్క ఐదు రూపాయలు పరిహారం వల్ల మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. మనకున్న అప్పులు బాధలు కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, తప్పకుండా తొలగిపోతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకున్న దోషాలు కానివ్వండి, ఏదైనా తెలియకుండా ఏదైనా మన దిష్టి తొక్కులో తొక్కేసి ఉంటాం, మన జాతక రీత్యా ఏదో ఒక దోషాల వల్ల మనం చేసిన పని కలిసి రాకపోవడం, ఇలాంటివి ఉండేటప్పుడు కూడా ఒక చెంబులో పసుపు పసుపు అలాగే కుంకుమ మనం కలిపి ఆ నీళ్ళని తీసుకెళ్ళి అరటి చెట్టుకు పోసేసి, ఆ అరటి చెట్టు ఏ వేరు ఉంటుంది కదా, ఆ వేరుని తీసుకొచ్చి మీరు మీ చేతికి అనేది కట్టుకోవాలన్నమాట. ఆ వేరు పచ్చి వేరు ఉంటుంది కదా, కొంచెం పొడవుగా తీసుకొని చేతికి తాయితులాగా అనేది కూడా కట్టుకుంటే ఎలాంటి దోషాలున్నా కూడా పోతాయి. ఇది కూడా ప్రయత్నించండి. అలాగే ఏ పని చేసినా కలిసి రావటం లేదు, మాకు అన్ని అడ్డంకులు వస్తున్నాయి, వివాహం కానీ మా పిల్లలకి ఏదో ఒక అడ్డంకులు అనేది వస్తున్నాయి, పెళ్ళిళ్ళ సంబంధాలకి అడ్డంకులు వచ్చేసి సంబంధాలు కుదరటం లేదు అనుకున్న వాళ్ళైనా, లేకపోతే మనస్సు ప్రశాంతత లేదు అనుకున్న వాళ్ళైనా రేపటి రోజున ఓం ధూమ్ దుర్గయే నమః, ఓం ధూమ్ దుర్గయే నమః, ఓం ధూమ్ దుర్గయే నమః అనే మంత్రాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు అనేది కూడా పఠించండి. మీకున్న ఏ కష్టం ఉన్నా సరే ఆ తల్లి నెరవేరుస్తుంది ఫ్రెండ్స్. రేపటి రోజు నిజంగా అందరికీ మంచి జరిగే ఒక గురుపుష్య నక్షత్ర యోగం అనేది ప్రతి ఒక్కరికి మంచి యోగాన్ని కలిగించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.